వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ ప్రారంభించారు. ప్రజాస్వామ్య వ్యవస్థకి మూల కారణమైన ఓటు హక్కును బీజేపీ ప్రభుత్వం హరిస్తుందని, దీనిపై కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారని, ఆ పోరాటానికి హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. వీణవంక మండల కేంద్రంలో నూతనంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆయన మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ వీణవంకలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం పట్ల సంతోషంగా ఉందని, ప్రజలకు మరింత సేవ చేసేందుకు పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లేందుకు ఈ కార్యాలయంను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అడిషన్లు చేసుకున్నారు. 60 లక్షల మందిని తీసేసిండ్రు, వాళ్ళు ఒక 25 లక్షల మందిని పెట్టుకున్నారు. సో ఏదంటే వాళ్ళు చేస్తున్నారు. సో దీన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు గమనించి దాన్ని ఆధారాలతో సహా, మీరు గమనించాలి, మీరు చూసిన వీడియోలు కూడా ఆధారాలతో సహా మరి వారు ఒక ప్రెస్ మీటు పెట్టి ప్రూఫ్లు చూపెట్టింది. ఇంకో ఓట్ చోరీ ఈ రకంగా ఇవన్నీ పోతున్నాయి, ఇంతమందికి అసలు పేర్లే లేవు, పేర్లుంటే అడ్రస్ లేదు, అడ్రస్ ఉంటే ఫోటోగ్రాఫులు లేవు. మరి ఇవన్నీ చేస్తే మనం కూడా ఒకసారి మన రాష్ట్రంలో కూడా ఏంది ఇది నిజమేనా అని చెప్పి చూసుకుంటే, వాస్తవానికి కరీంనగర్లో కూడా మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో చూసుకుంటే ఏదో వార్డు 34 వార్డు 37 వార్డులో ఒకటే ఇంట్లో ఒకటే చిన్న ఒక గుడిసెల అడ్రస్లా ఒకటే అడ్రస్తోని 64 ఓట్లు ఉన్నాయి. 34 వార్డు 37 వార్డుల ఒకటే షెడ్డు అడ్రస్తోని 64 ఓట్లు.